హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వైసీపీ ఎమ్మెల్సీ కిడ్నాప్ తీవ్ర టెన్షన్లో నాయకులు, సంచలన తీర్పిచ్చిన కోర్టు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. తిరుపతి కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఎన్నిక సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం కిడ్నాప్కు గురయ్యారనే పుకార్లు షికార్లు చేశాయి. అయితే కిడ్నాప్ వార్తలపై సంబంధించిన ఎమ్మెల్సీ క్లారిటీ ఇచ్చారు. నన్ను ఎవరూ కిడ్నాప్ చేయలేదంటూ ఓ వీడియో విడుదల చేశారు. అనారోగ్యంగా కారణంగా ఆసుపత్రిలో చేరినట్టు తెలిపారు. ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స తీసుకుంటున్న వైద్యులు డిశ్చార్జ్ చేయగానే వస్తాను, అయితే నా ఆరోగ్యం గురించి కానీ నేను కిడ్నాప్కు గురయ్యాననే వార్తలపైన కానీ ఎవరూ ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. తాను ప్రస్తుతం బాగానే ఉన్నానని ప్రజలు, అధికారులు మీడియాకు విడుదల చేసిన ఆ వీడియోలో పేర్కొన్నారు ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం. కాగా తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక ఉత్కంఠ రేపుతూనే ఉంది. షెడ్యూల్ ప్రకారం నిన్న ఎన్నిక జరగాల్సి ఉన్న ఇవాళకి వాయిదా పడింది. ఇదే సమయంలో వైసీపీ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం అదృశ్యమయ్యారని, గత అర్ధరాత్రి నుంచి అతను కనిపించకుండా పోయారని, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉందని అతని అనుచరులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో వీడియో విడుదల చేసి క్లారిటీ ఇచ్చారు ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం. కాగా నేడు మరో తిరుపతి కార్పొరేటర్ డిప్యూటీ మేయర్ ఎన్నిక జరగనుంది. కోరం లేకపోవడంతో నిన్నటి రోజున ఎన్నికకు ఇవాల్టికి వాయిదా వేశారని ఎన్నికల అధికారి. కూటమి వైపు మొత్తం ఇరవై రెండు మంది కార్పొరేటర్లు ఉండగా డిప్యూటీ మేయర్ పదవి చేజిక్కించుకునేందుకు మ్యాజిక్ ఫిగర్ ఇరవై ఐదుగా ఉంది. నిన్నటి రోజున ఎన్నికల కేంద్రానికి వస్తున్న వైసీపీ కార్పొరేటర్లు నలుగురు అదృశ్యం. టీడీపీ నేతలు నలుగురు వైసీపీ కార్పొరేటర్లను కిడ్నాప్ చేశారనే ఆరోపణలు తీవ్ర కలకలం సృష్టించాయి. అయితే తాము క్షేమంగానే ఉన్నామని, గొడవలు చూసి భయపడి వచ్చేశామని సెల్ఫీ వీడియోలు విడుదల చేశారు నలుగురు వైసీపీ కార్పొరేటర్లు. మరోవైపు తన కార్పొరేటర్లను కిడ్నాప్ చేశారంటూ నిన్న మధ్యాహ్నం హైకోర్టును ఆశ్రయించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. అదృశ్యమైన నలుగురు కార్పొరేటర్లను భారీ భద్రత నడుమ ఎన్నికల కేంద్రానికి తీసుకురావాలని పోలీసులను ఆదేశించింది హైకోర్టు. నలుగురు కార్పొరేటర్లు ఇవాళ ఎన్నికకు హాజరు కావడంపై ఉత్కంఠ మాత్రం కొనసాగుతోంది. ఎలాగైనా పట్టు నిలుపుకోవాలని వైసీపీ భావిస్తుండగా డిప్యూటీ మేయర్ పీఠం తమదే అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నాయి కూటమి పార్టీలు. ఈ నేపథ్యంలో తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.